కరీంనగర్ పట్టణ కేంద్రంలోని ఐబీ గెస్ట్ హౌస్ పక్కన గల ప్రభుత్వ పశువుల దవాఖానలోని కుక్కల అరుపుల ద్వారా ప్రతిరోజు రాత్రుళ్ళు అరవైవ డివిజన్ ప్రజలకు ఎలాంటి నిద్రలు లేక నిద్రలేమితో బాధపడుతున్నామంటూ కుక్కల బెడదను నివారించాలంటూ ఈరోజు ప్రజావాణిలో దరఖాస్తు చేసిన అనంతరం సిటీ మైనార్టీ సెల్ ప్రెసిడెంట్ మీడియాతో మాట్లాడారు.
నా పేరు Mohammed Ahmed Ali, sixty division city minority cell president. ఈరోజు ప్రజావాణిలో జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో వచ్చి మనం మున్సిపల్ కమిషనర్ గారికి వినతి పత్రం ఇవ్వడం జరిగినది. కరీంనగర్లో కుక్కల బెడద ఒకటి రకమైతే ఆ కుక్కలకు తీసుకొచ్చి కరీంనగర్ వెటనరీ హాస్పిటల్లో తీసుకొచ్చి సర్జరీ చేసి ఒక వారంలో పెట్టి మళ్ళీ ఇడిచిపెట్టి మళ్ళీ వేరే డివిజన్ నుంచి మళ్ళీ కుక్కలు తీసుకొస్తున్నారు. ఈ కుక్కలతోని మా డివిజన్లో మా చుట్టుపక్కల ఇల్లు ఇంట్లకు బాగా డిస్టర్బ్ అవుతున్నారు. రాత్రి అంతా ఏడుస్తున్నాయి, పొద్దుగాల ఏడుస్తున్నాయి. ఎప్పుడు ఏం చేయాలో మా అర్థమవుతలేదు ఆ రోజు. అందుకోసం ఈరోజు మనం ఇక్కడికి వచ్చి ప్రజావాణిలో మన డివిజన్ తరఫున అందరు వచ్చి ఇక్కడ రిప్రజెంట్ ఇచ్చినాము. అయితే సానుకూలంగా స్పందించి ఏం చేసిందంటే మేడం గారు ఒక వన్ మంత్ లోపల దీనికి వేరే మార్గం చూసి ఎటైనా షిఫ్ట్ చేస్తా అని మాకు హామీ ఇచ్చడం జరిగింది. మాకు కలెక్టర్ కమిషనర్ గారికి ధన్యవాదాలు చెప్తున్నాను.